Welcome back to our channel. ఈరోజు రెసిపీ ఆనియన్ బాయిల్డ్ ఎగ్ తోటి టేస్ట్గా తక్కువ టైంలోనే ఈ కర్రీ అన్నది ఏ విధంగా రెడీ చేసాము, వేడి వేడి అన్నంలోకి చపాతీలోకి ఈ కర్రీ అన్నది చాలా టేస్ట్గా ఉంటుంది, ఈజీగా తయారు చేయవచ్చు, చాలా సింపుల్ అండి. ఈ కర్రీ ఏ విధంగా రెడీ చేసామో మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఎగ్స్ ఉడకబెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక ట్వంటీ గ్రామ్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వెక్కి వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, మెంతి ఆకు వేసుకోవాలి. వేసుకొని వీటిని కలపండి. ఎందుకంటే పచ్చిమిర్చి మెంతి ఆకు వేగిన తర్వాతనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. కర్రీ అన్నది అప్పుడే చాలా టేస్ట్గా ఉంటుంది. లేకపోతే అల్లం అన్నది మనకి పచ్చివాసన వస్తుంది. ఇప్పుడు అందులో నేను ఒక రెండు వందల గ్రాములు ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసుకొని తాలింపులో యాడ్ చేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు కలపండి. కలిపి మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో అడుగంటకుండా మనం కలుపుతూ ఉండాలి. కర్రీ అన్నది మాడినట్లయితే కర్రీ టేస్ట్ పోతుంది, అంత టేస్ట్ అన్నది మనకు రాదు. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కలపండి. ఉల్లిపాయలు అన్నవి ఎక్కువసేపు ఉడకనివ్వకండి. అది ఎంతవరకు అన్నది ఉడకాలో మనం అంతవరకే ఉల్లిపాయలను ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకైతే ఉల్లిపాయలు అన్నది ఫ్రై అయినాయి. ఇప్పుడు అందులో ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ కారపొడి వేసుకోవాలి. వేసుకొని ఉప్పు కారం ఉల్లిపాయ ముక్కలకు బాగా పట్టే విధంగా కలపండి. ఈ కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు అందులో ఉడకడానికి ఒక కప్పు వాటర్ వేసుకోండి. ఎందుకంటే కారం పచ్చివాసన వస్తుంది కాబట్టి కొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకున్నట్లయితే కారం ఉడికి కర్రీ అనేది చాలా టేస్ట్గా వస్తుంది. ఇప్పుడు దాని మీద మూత పెట్టేసుకొని కర్రీ అన్నది ఈ విధంగా మనము మగ్గనివ్వాలి.
చూడండి, కర్రీ అన్నది మగ్గిపోయింది. ఇప్పుడు ఒక అర చెంచాడు వేయించి పొడి చేసుకున్న ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఒక అర చెంచాడే వేసుకోండి, ఎక్కువ అన్నది ధనియాల పొడి వేసుకోకూడదు. ఇప్పుడు ముందుగా మనం ఉడికించి పక్కన పెట్టేసుకున్న ఎగ్స్ని సగం సగంగా కట్ చేసుకొని కర్రీలో యాడ్ చేసుకోండి. ఎగ్స్ అన్నది ఆ విధంగా వేసుకొని కర్రీని కలుపుతూ ఎగ్గును కూడా రెండో వైపు తిప్పుకోండి. ఈ వైపు కూడా మనకు ఎగ్ అన్నది మంచిగా ఫ్రై అవుతుంది. ఈ కర్రీ అన్నది చాలా సింపుల్ అండి. ఎప్పుడు ఎగ్గు టమాటా, ఎగ్గు పులుసు కాకుండా ఈ విధంగా కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ కర్రీ చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు చివరికి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోండి. వేసుకొని కొత్తిమీర ఉడికేంత వరకు కలుపుతూ ఉడకనివ్వండి. అంతే అండి, ఈ కర్రీ అన్నది వేడి వేడి అన్నంలోకి, చపాతీలోకి, పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఈ కర్రీ అన్నది చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.